అందరికీ welcome అండి. నా పేరు సుజాత. మీకు తెలుసా ఈ శీర్షిక నుంచి ఈరోజు మనల్ని దోమలు కుడితే మనం కొడతాం. కొన్ని దోమల్ని చంపినప్పుడు రక్తం వస్తుంది, మరి కొన్ని దోమల్ని చంపితే రక్తం రాదు. ఎందుకు ఇలా అంటే దోమల్లో సాధారణంగా 12,000 కన్నా ఎక్కువ జాతులే ఉన్నాయి. అయితే వీటిలో ఇవన్నీ కూడా మానవుల, జంతువుల రక్తాన్ని పీల్చుకోవడం ద్వారానే తమ ఆహారాన్ని సమకూర్చుకోవు. మరి ప్రపంచంలో రక్తాన్ని పీల్చుకునే దోమల్ని క్యూలెక్స్, ఎనాఫిలస్, ఎడిపోజ్ అని 3 రకాలుగా విభజించవచ్చు. కానీ వాటిలో కూడా ఆడదోమలు మాత్రమే క్షీరదాల తాలూకా రక్తాన్ని పీల్చుకుంటాయి. మగదోమలు పూలల్లో ఉండే మకరందాన్ని, మొక్కల్లో ఉండే పోషక రసాన్ని పీల్చుకుంటాయి. అలా పీల్చుకోవడం ద్వారా తమ ఆహారాన్ని అవి సమకూర్చుకుంటాయి. ఆడదోమలు ప్రాణుల రక్తాన్ని పీల్చుకోగానే ఆ రక్తం ఏమవుతుందంటే వాటి జీర్ణాశయంలోకి ప్రవేశించి ఆ తర్వాత వాటి సంతానోత్పత్తికి అది సహాయపడుతుంది. ఆడదోమ మనుషుల్ని కానీ జంతువులు కానీ కుట్టినప్పుడు అది ఒక రక్త బొట్టులోని 1/5 వంతులు పీల్చుకుంటుందట. ఈ ఆడదోమల్ని మనం చంపినప్పుడు వాటి నుంచి మనకి రక్తం వస్తుంది. అదే రక్తాన్ని తమలో ఉంచుకొని ఆడదోమలు కానీ మగదోమలు కానీ మనం చంపామనుకోండి, అప్పుడు వాటి నుంచి మనకి రక్తం రాదు. అందుకనే కొన్ని దోమల్ని చంపితే రక్తం మన చేతికి అంటుతుంది, కొన్ని దోమల్ని చంపినప్పుడు రక్తం అంటుకోదు.